హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎన్నో ఔషధ గుణాలున్న మునగాకుతోనైతే కమ్మని రసం అయితే పెట్టేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. 100 రోగాలకు చెక్ పెట్టేయొచ్చండి. మునగాకులో అన్ని ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. ఇది మెయిన్గా వచ్చేసి షుగర్ పేషెంట్ వాళ్ళు తీసుకుంటే షుగర్ అనేది చక్కగా కంట్రోల్లో ఉంటుందండి. వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా మునగాకు తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇప్పుడు మునగాకుతో మనం ఎలా రసం పెట్టుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక కప్పు వరకు మునగాకు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చింతపండునైతే నానబెట్టుకోవాలండి. మీ పులుపుకు తగ్గట్టు చింతపండు అయితే నానబెట్టుకొని రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 10 నుంచి 15 వరకు మిరియాలు. మిరియాల ఫ్లేవర్తోని మనకి చాలా బాగుంటుందండి మనకి మునగాకు రసం అనేది. దీంట్లో ఒక 7 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. అలాగే ఒక 4-5 అల్లం ముక్కలు కూడా వేసుకొని కచ్చాపచ్చా దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చా దంచుకోవాలండి. మనం చక్కగా ఇలా ఫ్రెష్గా వేసుకుంటేనే టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. అప్పటిదప్పుడు దంచి వేసుకుంటే. అలా దంచుకున్నదంతా ముందు పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక మీడియం సైజు 2 టమాటాలు, ఒక ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా కట్ చేసేసుకొని పచ్చిమిర్చి ఒక 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇదంతా బాగా మెదుపుకోవాలండి. చూసారు కదా, ఇలా చక్కగా మెదిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం చింతపండు నానబెట్టుకున్న వాటర్ని అయితే దీంట్లో వేసేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఇలా మనం చారునైతే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో మనం ముందుగా కచ్చపచ్చ దంచి పెట్టుకున్న వెల్లుల్లి, మిరియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇదంతా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇది కూడా చక్కగా మనకి తాలింపు అనేది బాగా వేగిపోవాలండి. మనకు వేగుతున్నప్పుడే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకోవాలండి. ఆవాలు కూడా వేసుకున్నాక చక్క తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు తాలింపు కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో కొద్దిగా మెంతులు, మరీ ఎక్కువ కాదండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా మెంతులు తీసుకొని చక్క తాలింపు అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా తాలింపు మొత్తం బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకుని ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్కగా ఆయిల్లోనే మునగాకుని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి. నిజంగా మనకి మామూలు చారు కంటే ఇలా ఒక్కసారి మునగాకుతోనైతే రసం పెట్టి చూడండి, చాలా బాగుంటుంది, అందరికీ కూడా నచ్చుతుందండి. చక్కగా ఒక 3 నిమిషాలన్నా ఇలా ఆయిల్లో బాగా వేగిపోవాలన్నమాట మునగాకు అనేది. ఇలా బాగా వేగిపోయాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి చారు, చింతపండు రసము, టమాటా, ఉల్లిపాయ ఇదంతా ఆ మిశ్రమాన్ని అంతా ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ టైంలో ఇంకా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా అంతా కలుపుకొని చారుని చక్కగా బాగా మరిగించుకోవాలండి. ఫ్లేవర్ మట్టుకు చాలా బాగా వస్తుంది. మనం అప్పటికప్పుడు దంచుకొని మిరియాలు, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ వేసుకున్నాం కదండి, మునగాకు కదా, చాలా అంటే చాలా బాగా వస్తుందండి ఫ్లేవర్ మట్టుకు. చక్కగా చారు మట్టుకు బాగా మరిగిపోవాలండి. మరిగితేనే మనకి రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఇలా బాగా మరిగిపోవాలన్నమాట చారు అనేది. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు దీంట్లో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. ఇంకా టేస్ట్ బాగుంటుంది మనం బెల్లం వేసుకోవడం వల్ల. చిన్న బెల్లం ముక్క వేసుకున్నాక ఒక్క పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఇంకా స్టవ్ పైన ఉంచేసుకొని చక్కగా స్టవ్ అయితే కట్టేసుకోవచ్చండి. ఇంకా చక్క బాగా మరిగిపోయింది. ఇంక ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, ఎంతో టేస్టీగా మునగాకు మిరియాలతోనైతే ఘాటు ఘాటుగా కమ్మగా ఉండే మనకైతే మునగాకు రసం అయితే రెడీ అయిపోయింది కదా. చక్కగా వేడి వేడి అన్నంలో ఈ మునగాకు రసం వేసుకొని పక్కన ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇంకా వేరే ఏ కూరలతో కూడా పని ఉండదన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. మనకి మునగాకు తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. తప్పకుండా మీరైతే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.